కార్తీక మాసంలో దర్శించవలసిన మరో ప్రముఖ శైవక్షేత్రం వేములవాడ. ఇది దక్షిణ కాశీగా పేరు పొందింది. మన తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల జిల్లాలో ఈ దేవాలయం కొలువైయున్నది. ఇక్కడ పరమశివుడు రాజరాజేశ్వరీదేవి సమేతంగా రాజరాజేశ్వరునిగా పూజలందుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో ఒక ముఖ్యమైన ఆచారం ఉన్నది. భక్తులు నందితో సహా ఆలయ ప్రదక్షిణ చేస్తారు. దీనినే కోడెమొక్కు చెల్లించుకోవటం అని కూడా అంటారు. ఆలయ ప్రవేశానికి ముందుగా భక్తులు ఇక్కడ పవిత్రమైన ధర్మగుండంలో స్నానం చేస్తారు. దీనివలన అనారోగ్య సమస్యలు తొలగుతాయని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం చాళుక్యుల కాలానికి చెందిందని, రాజరాజ నరేంద్రుడు దీనిని నిర్మించాడని నమ్ముతారు. ఇంత ప్రముఖమైన దేవాలయం కార్తీక మాసంలో భక్తుల మొక్కులతోటి సహస్రలింగార్చనలు, రుద్రాభిషేకాలు, శివనామస్మరణతో మారుమోగుతూ ఉంటుంది. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ వేములవాడ క్షేత్రాన్ని కార్తీక మాసంలో అందరూ దర్శించుకొని తరించాలని, పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రులు కావాలని పెద్దలు చెబుతారు.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.